Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. టుడే వచ్చేసి సూపర్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి ఆల్ మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇవి ఆల్రెడీ నేను చూపించిన కలెక్షన్సే, కొంతమంది మిస్ అయ్యి ఉన్నారండి, వాళ్ళ కోసం మళ్ళీ ప్రత్యేకంగా చూపిస్తున్నాను. అన్నీ కూడా ఆల్ మిక్స్డ్ అనమాట. ఈ వీడియో మొత్తం కూడా ఆల్ మిక్స్డ్ అండి. ఇటువంటి లైవ్ చేస్తే బాగుంటుంది కానండి, మనది లైవ్ నేను అసలు క్లారిటీ లేదు. చాలా మంది ఇంకా మెసేజ్లు పెడుతున్నారు, కామెంట్లు పెడుతున్నారు. బట్ కాకపోతే ఏంటంటే అండి, ఇంక ఇప్పుడు ప్రజెంట్ ఏం చేయలేం కదా, అందుకని చెప్పని చెప్పని నేను వీడియో అయితే తీసుకొచ్చానండి. వీడియో రూపంలో చూసేయండి. ఇది వచ్చేసి చినాన్ పట్టు అండి. ఇది వచ్చి ఫుల్ ట్రెండింగ్ ఉంది మార్కెట్లో. ఫ్యాబ్రిక్ వచ్చేసి చినాన్ పట్టు. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ వస్తుంది. ఇది హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఫుల్ రిచ్ పళ్ళు అండి. శారీ అయితే రిచ్ పళ్ళు వస్తుంది. ఓకే, శారీ మొత్తం ఒకసారి చూసేద్దాము. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి చినాన్ పట్టు అండి. ఇందులో ఒక ఫైవ్ శారీస్ సిక్స్ శారీస్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఇదైతే నేను ఆల్రెడీ చూపించాల, అసలు మీకు వీడియోలో ఈ శారీయే చూపించాలా, ఎందుకంటే ఇది కొత్త కొత్త స్టాక్ అనమాట. ఆల్రెడీ మన పాత వీడియోలో అయితే ఇది లేదు. ఇదిగోండి, సూపర్గా ఉందండి. ఆల్ ఓవర్ జాల్ అండి. కింద బార్డరు సూపర్ కలెక్షన్, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నేను ఆల్రెడీ ఇప్పటికి చాలా శారీస్ పంపించాను, మంచి రెస్పాన్స్ ఉందన్నమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి శారీలో. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళుస్ వస్తాయండి ప్రతి ఒక్కదానికి కూడా. Wow, yellow colour combination and red border అండి. ఇదిగోండి, క్వాలిటీ అయితే టూ గుడ్ ఉంటుందన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇవన్నీ కూడా వచ్చి మనకి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. సూక్ష్మ లోపాలంటే ఏం లేదు, జస్ట్ ఇక్కడ చూసారా అండి, జస్ట్ మిస్ ప్రింట్ అనమాట. అంటే మిస్ వీవింగ్, మిస్ ప్రింట్ కూడా కాదు. ఇవన్నీ సూక్ష్మ లోపాలు రావటం వల్ల ఈ ప్రైజింగ్ వచ్చినాయండి. ఇది కంపల్సరీగా ఒరిజినల్ వచ్చేసి, అంటే ఇవి ఒరిజినల్సేనండి. కంపల్సరీగా వితౌట్ మిస్టేక్స్ అయితే రెండు వేల రూపాయల దాకా ఉంటుందండి. పద్దెనిమిది వందలు పదిహేడు వందలు ఆల్రెడీ మార్కెట్లో ట్రెండ్ అవుతున్నాయి. మన దగ్గర ఆ వీడియోస్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి హ్యాండ్ పర్పస్ బోర్డర్. ఒక్క నిమిషం ఆగండి. ఇది వచ్చేసి శారీ అండి. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాము. నెక్స్ట్ వచ్చి ఇది బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ చాలా డిఫరెంట్ గా ఉంది, లైన్స్ వచ్చేసింది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అండి. అలాగే వచ్చి ఇదిగోండి, ఓవరాల్ గా లుక్ వచ్చి ఇలా ఉంది. ఇది చూడండి, చినాన్లో కూడా డిఫరెంట్ గా జూట్ అనమాట. చినాన్లో కూడా జూట్ అంటే ఏంటంటే ఇట్లా మనకి లైన్స్ వస్తే జూట్ అంటాము. ఇదిగోండి, దీని మిస్ప్రింట్ వచ్చేసి ఇదిగోండి ఇట్లాగా మనకి ఇట్లా జస్ట్ పోగుపోయింది. ఇది కొంచెం ఎక్కువగానే పోగుపోయిందండి. కావాలంటే చెప్పండి, ఇది ప్రైస్ తగ్గించి ఇచ్చేస్తాను. నెక్స్ట్ వన్ అండి.
ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. Red colour with blue colour combination, చిన్న చిన్న బుటీస్తో సూపర్గా ఉంది. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలండి. అంటే ఏంటంటే ఎక్కడన్నా మిస్ప్రింట్స్ అండి, రావచ్చు రాకపోవచ్చు అనమాట. వచ్చి నేను చూపిస్తున్నాను మాక్సిమం, రాని వాటికైతే నేనేం చెప్పడం లేదు. కొంచెము నా దృష్టికి కొంచెం ఎక్కువ అనిపించింది. యాక్చువల్గా మనకు అవి వస్తాయనే వస్తాయండి, బట్ అయినా కూడాను ఎక్కువ అనిపించి నేను చెప్తున్నాను. ఇది ఇంకా డిఫరెంట్ కాంబినేషన్ అండి. వైన్ కలర్కి కాపర్ సల్ఫేట్ బ్లూ అండి. దీనికి కూడా చిన్న మిస్టేక్ వచ్చింది, నేను చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి, పళ్ళు రిచ్ పళ్ళు చూసేశారు కదా. ఇది వచ్చేసి శారీ అనమాట. దీనికి వచ్చి ఇదిగోండి ఇక్కడ వచ్చింది చిన్న మిస్టేక్, కావాలంటే చెప్పండి, ప్రైస్ తగ్గించి ఇచ్చేస్తాను. ఈ చినాన్ వరకు వచ్చి seven fifty rupees plus shipping extra అండి. ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది ఇంతవరకు. నెక్స్ట్ మిగతా అన్ని కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. నేను చెప్తాను క్వాలిటీ ఏంటి ఏందనేది. నెక్స్ట్ వన్ అండి టిష్యూ పట్టు అండి. ఇప్పుడు మంచి ట్రెండ్ అవుతున్నటువంటి టిష్యూ పట్టు శారీస్ అనమాట ఇవి. ఈ చాలా మంది అడిగారండి, బట్ కాకపోతే ఏంటంటే నేను కరెక్ట్గా ప్రొజెక్ట్ చేసుకోలేకపోతున్నానండి. నేను బుకింగ్స్ కొన్ని కొన్ని నేను పర్ఫెక్ట్గా తీసుకోలేకపోతున్నాను. ఎందుకంటే కొంతమంది ఏంటంటే పక్కన పెట్టేసి వాటిని అట్లా హోల్డ్ చేసి పెట్టేసి పేమెంట్ వేయకుండా అలా పెట్టేస్తున్నారండి. దానివల్ల ఉన్న శారీస్ కూడా నేను సేల్ చేసుకోపోతున్నాను. నేను ప్రతి వీడియోలో చెప్తున్నానండి, దయచేసి నా రిక్వెస్ట్, నన్ను నా బాధను ఆలకించండి. మీరు పక్కన హోల్డ్ చేసి పెట్టద్దండి దయచేసి శారీస్ అయితే తప్పకుండా తప్పకుండా మీరు ఆ పని మాత్రం చెయ్యొద్దండి దయచేసి. ఎందుకంటే మీరు అలా చేయడం వల్ల నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. మీకు కావాలంటే వెంటనే చెప్పండి, నేను వెంటనే ఉంది లేనిది చెప్తాను. మీరు కొంచెం పేమెంట్ వెంటనే చేసేయండి, లేదా వద్దకపోతే వద్దండి అని చెప్పి మెసేజ్ పెట్టండి. ఇది ఫుల్ ఆఫ్ టిష్యూ అండి, ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి టిష్యూ పట్టు. క్వాలిటీ కూడా బెనారస్ అండి. ఇది బెనారస్ టిష్యూ పట్టు అండి, నార్మల్ టిష్యూ పట్టు కాదు. ఎందుకంటే ఇదిగోండి వీటిలో ఉన్న లోపం ఏంటంటే ఇవి వితౌట్ ఫినిషింగ్ అనమాట. ఫినిషింగ్ ఇది మనం ఫినిషింగ్ చేయించుకోవాలి. అంటే ఏంటంటే ఇదంతా కూడా మనం జిగ్జాగ్ లాగా కానీ బోర్డర్ మడిచి కానీ కుట్టించుకోవాలి. ఆల్రెడీ ఫినిషింగ్ చేయించి వచ్చి నేను తీసుకోలేదు. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంది. ఇది వచ్చేసి ఏంటంటే మనకి బ్లౌజ్ పార్ట్ అండి. ఇందులో ఉన్నటువంటి బ్లౌజ్ ఏంటంటే ఆపోజిట్ కాంబినేషన్ కాదండి. ఇప్పుడంతా కూడా సెల్ఫ్ కాంబినేషన్ ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి. అందుకని నేను మార్నింగ్ వీడియో పెట్టినటువంటి కథాన్ పట్టులో కూడాను సేమ్ అలాగే అలాగే ఉందన్నమాట. సేమ్ కాంబినేషన్లో బ్లౌజెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా వచ్చేసండి సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి, ఇందులో సూక్ష్మ లోపం వల్ల మాక్సిమం ఇట్లా ఫినిషింగ్ వితౌట్ ఫినిషింగ్ ఏనండి. రెండు చీరలకు మాత్రం డ్యామేజ్ వచ్చింది, అవి ఏందో కూడా చూపిస్తాను, కొంచెం వెయిట్ చేయండి. ఇదిగోండి ఇది వచ్చేసి ఓవరాల్గా ఇది వచ్చేసి మనకేమో పళ్ళు పాటండి. సారీ ఓవరాల్ లుక్ ఇదండి. ఇవన్నీ కూడా సూక్ష్మ, సారీ ఇది బ్లౌజ్ అండి. సారీ అంతా కూడా ఇది గోల్డ్ కలర్ అండి, చీకు కలర్ అంటాం చూడండి, గోల్డ్ కలర్ కి విత్ పింక్ కలర్ కాంబినేషన్. ఇంకొక విషయం ఏంటంటే సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి బెనారస్ టిష్యూ పట్టు శారీస్ అండి. అంటే ఎక్కడన్నా మిస్ వీవింగ్ ఏనమాట, మిస్ ప్రింట్ అయితే కాదు, ఇవి ప్రింటెడ్ కాదు కాబట్టి miss weaving, full of zari weaving అండి. శారీ వచ్చి లైట్ వెయిట్ ఉంటుంది. కొలత కూడా వచ్చేసండి ఆరున్నర మీటర్ పక్కా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇది పింక్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ పింక్ కలర్కి వచ్చేసి మనకి డార్క్ పింక్ పింక్ తోటి మనకి బార్డర్ ఇచ్చేసాడు. ఏమన్నా అది పక్కన పెట్టండి, లాస్ట్లో చూపిద్దరు. దానికి డ్యామేజ్ ఉంది. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఓకే, దీనికి ఏం లేదండి, ఇది బ్లౌజ్లో అనమాట, ఇది ఇబ్బంది లేదు, మనం సెట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ ఇదండి. ఎందుకంటే బ్లౌజ్ మనం కట్ చేసుకోవాలి కాబట్టి కటింగ్లో మనకేం ఇబ్బంది ఉండదు, అది పోంగా కూడా మనకి బ్లౌజ్ సెట్ అవుతుంది, అది డ్యామేజ్ అయితే కాదండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి. ఇవి లెహెంగాస్ కూడా బాగుంటాయండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. బార్డర్ కూడా కింద పైన సేమ్ బార్డర్ కంటిన్యూషన్ ఉంటుందన్నమాట. ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. నెక్స్ట్ వన్ అండి. ఇదిగోండి, దీనికి వచ్చేసి దీనికి కూడా డ్యామేజ్ వచ్చింది, నేను ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఒక్కసారి చూడండి, పళ్ళులోనే ఎక్కడో డ్యామేజ్ ఉంది చూడండి ఒకసారి, అదే బార్డర్లో ఉంది.
పల్లెలమ్మ.
మస్తాను ఒకసారి ఇట్రా నాన్న.
ఏయ్
ఓకే, ఇది ఒకసారి మస్తాను ఒకసారి ఇట్రా నాన్న. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
ఇదేనా?
కాదు కాదు, ఇది బ్లౌజ్ పార్ట్. ఓకే, కనపడిందిలే. ఇదిగోండి, ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్. ఇది ఏదైనా లెహెంగాస్కి వాటికి యూజ్ అయితే చూడండి, ప్రైస్ తగ్గించి ఇచ్చేస్తాను అనమాట. ఓకే, కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి ఓవరాల్గా. ఇది శారీ అనమాట, గ్రీన్ కలర్ కాంబినేషను. ఓకే, ఇదిగోండి, ఇది వచ్చి ఒక్క నిమిషం చూపిద్దాం. ఇదిగోండి, ఇది వచ్చి ఇక్కడ ఇట్లా పళ్ళు పోయిందండి. ఇది కూడా కావాలంటే చెప్పండి, ఒకసారి బ్లౌజ్ చూపించండి. బ్లౌజ్ కూడా వచ్చేసి చిన్న బుటీస్ తోటి మంచిగా ఉంది. ఇవన్నీ eight fifty plus shipping extra అండి. బట్ ఈ టూ శారీస్ నాకు ఒకసారి మెసేజ్ చేయండి, నేను చెప్పిన శారీస్కి మాత్రమే మెసేజ్ చేయండి. ప్రతి ఒక్క చీర తీసుకొచ్చండి, ఇది తగ్గిస్తానన్నారు, ఇది తగ్గిస్తానన్నారు అని చెప్తున్నారు. ఏమంటే మీ స్ట్రాటజీలు మా మీద ఉపయోగించద్దండి దయచేసి. నేను తగ్గిస్తానన్నవి నన్ను అడగండి, నేను చెప్తాను. కొంతమంది ఏం చేస్తున్నారంటేనండి, తగ్గిస్తాను అన్నవి వదిలేసండి, మంచి కూడా తీసుకొచ్చి తగ్గిస్తానన్నారండి అని చెప్పని బుక్ చేస్తున్నారు. ఇక్కడ షాప్లో నాకేం మొట్టికాయలు పడుతున్నాయండి, ఎట్లా పడితే అట్లా చేస్తున్నావు ఏంటి నువ్వు వ్యాపారం అని చెప్పి. ఇవి తీసేసి ఇంకొక ఐటమ్ చూపించండి. ఇందులోనే అంటే సేమ్ ప్రైజింగ్లోనే ఉన్నాయండి. తగ్గిస్తానన్నవి తప్పకుండా తగ్గిస్తానండి కంపల్సరీగా. కాకపోతే ఏంటంటే మంచి కూడా తీసుకొచ్చి తగ్గిస్తానన్నారని చెప్పి అబద్ధాలు చెప్తున్నారు. నాకేం వీడియో అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని ఏం గుర్తుండవండి. నిన్న అదే జరిగింది సిచ్యువేషను. నన్ను నాకు మామూలుగా నిన్న మా సార్తో నాకు మామూలు మొట్టికాయలు పడలేదండి. లైవ్లో ఒకసారి తగ్గిస్తాను రేట్ అంటే ఇంకోసారి తీసుకొచ్చి నూట యాభై రూపాయలు తగ్గించి వేశారు డబ్బులు. అసలు చాలా తిట్టారు. ఇంకా మాట ఇచ్చాను కాబట్టి అని చెప్పి పంపించేశానండి ఆ మేడంకి. ఇది వచ్చేసేం పళ్ళు పాటండి. ఇవి సెమీ జార్జెట్స్ అండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి సెమీ జార్జెట్. ఇప్పుడు కడీ జార్జెట్ అని చెప్పి అమ్ముతుంది ఇదే ఫ్యాబ్రిక్ అండి. బయట అనదర్ షాప్స్ లో అంటే లోకల్ షాప్స్ లో వచ్చేసి కడీ జార్జెట్ కడీ జార్జెట్ అని అమ్ముతున్నారు. మొన్న కడీ జార్జెట్ ఉన్నాయి మా దగ్గర అంటే నేను వేరే షాప్ లో ఒకసారి నాకు చూపించండి క్వాలిటీ అంటే ఈ క్వాలిటీయే చూపించారండి. వీటిని కడీ జార్జెట్ అని చెప్పి అమ్ముతున్నారు. ఇవి సెమీ జార్జెట్స్ అండి, కడీ జార్జెట్స్ కాదు.
ఇది బ్లౌజ్ పార్ట్ అండి. క్వాలిటీ అయితే టూ గుడ్ ఉంటుంది. ఇవి క్లాసీ కలర్స్ అనమాట అండి. కలర్ కాంబినేషన్స్ తక్కువ ఉన్నాయి కానీ క్లాసీ కలర్స్ అనమాట. ఇవి ఆల్రెడీ కొన్న వాళ్ళు ఉన్నారండి, ఎంత మంచి రివ్యూస్ ఉన్నాయో. ఎందుకంటే కట్టుకుంటే వీటి లుక్ అండి. ఇది యాష్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి దగ్గర నుండి చూపిస్తున్నాను. ఇట్లా బుటీ తోటి మొత్తం ఓవరాల్ శారీ అంతా కూడా వస్తుంది. ఒక్క నిమిషం ఆగు. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఒకసారి ఇక్కడ నుంచి చూపించు. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి హ్యాండ్ పర్పస్ బార్డరు. స్టార్టింగ్ వచ్చి కొంచెమేనండి, ప్లెయిన్ వచ్చేసి ఒక పావు మీటర్ మాత్రమే మనకి స్టార్టింగ్ లో ప్లెయిన్ వచ్చేసింది. మిగతా అంతా కూడా బుటీతో కంటిన్యూషన్ ఉంది. కింద పైన బార్డర్ అండి, కింద పైన సేమ్ బార్డర్ వస్తుంది. అలాగే ఇవన్నీ బెనారస్ శారీస్ అండి. సూరత్ కాదు బెనారస్ కాబట్టే మనకి కొలత కానీ కటింగ్ కానీ వెయిట్ కానీ క్వాలిటీ కానీ టూ గుడ్ ఉంటాయండి. పళ్ళు చూసారు కదా, రిచ్ పళ్ళు వస్తుంది. అలాగే ఇంకొకటి చూపిస్తానండి కలర్ కాంబినేషన్స్. ఇందులో ఓన్లీ త్రీ కలర్ కాంబినేషన్సే. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి, లైట్ పిస్తా గ్రీన్. చాలా లైట్ కనపడుతుంది కానండి, ఇంత లైట్ లేదు. ఎంత దగ్గరగా పెట్టినా కలర్ మార్పు రావట్లా. ఇది కొంచెం డార్క్ ఉందండి, మరీ లైట్ గా కనపడుతుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇవన్నీ eight fifty plus shipping extra. మంచి ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అండి, ఒక్కసారి చూపించండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ట్రెండింగ్ కలర్ లెవెండర్ కలర్ అనమాట. పళ్ళు వచ్చి ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. సారీ అంతా కూడా ఇట్లా ఉంటుంది. Eight fifty plus shipping extra అండి. ఇది వచ్చేసి మనకి ఓవరాల్ గా వచ్చి ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. శారీ లుక్ ఇట్లా ఉంటుంది. ఓకే, ఇవి ఇంతవరకు ఇవి ఒక క్వాలిటీ అండి. అన్ని ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ ఎయిట్ ఫిఫ్టీ, బట్ ఇది ఒక క్వాలిటీ అనమాట. నెక్స్ట్ వచ్చి టసర్ పట్టు పెట్టానండి. అబ్బాబ్బా ఏమి రెస్పాన్స్ అండి. నేను ట్వంటీ శారీస్ తీసుకొచ్చాను. ఆ తర్వాత మళ్ళీ ఎయిటీ శారీస్ తీసుకొచ్చానండి. ఫస్ట్ ట్వంటీ తీసుకొచ్చి వీడియో పెడితే తర్వాత ఎనభై చీరలు తెచ్చి మొత్తం వంద చీరలు అమ్మానండి. లోకల్ కానీ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఇంటి దగ్గర వాళ్ళు కానీ మొత్తం ఎంతమంది తీసుకున్నారంటే అంతమంది తీసుకున్నారండి. కానీ అసలు మంచి రివ్యూ ఉందన్నమాట. Eight fifty plus shipping extra. ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. తర్వాత రీస్టాక్ చేసినప్పుడు కూడా కొంచెం కొరియర్స్ కూడా లేట్ అయినాయి అండి. రీస్టాక్ చేసి మళ్ళీ పంపించాను అనమాట బుకింగ్స్ తీసుకొని. అంత మంచి హైప్ ఉన్నటువంటి శారీస్ అనమాట. ఇది కోరా కలర్ అండి, అంటే నేను గోల్డ్ కలర్ అంటాను చూసారా, ఆ కలర్ కాంబినేషన్ లైట్ కలర్ అద్దరిపోయిందండి. కానీ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోరల్ పక్కన ఒక జరీ వీవింగ్స్ తో పళ్ళు ఇచ్చాడు. ఒక్క నిమిషం ఆగండి. ఇది వచ్చేసి పళ్ళుకి మనకి అంటే డబుల్ పళ్ళు లాగా అనమాట. ఫ్లోరల్ తో పళ్ళు ఇచ్చాడు. పైన కింద బోర్డర్ అండి. ఒకసారి బ్లౌజ్ దగ్గర నుంచి చూపించారా. ఇవి కూడా సూక్ష్మ లోపాలేనండి, కానీ ఎక్కడా కూడా మనకి వీటికైతే అసలు అస్సలు తగలలేదండి ఎక్కడా కూడాను. ఒకటి రెండు తగిలినవి, అవి ఆల్రెడీ అవి కూడా సేల్ చేసేసాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. స్టార్టింగ్ నుంచి మనకి డిజైన్ ఎట్లా కంటిన్యూషన్ ఉంటుంది ఒక్కసారి ఇదిగోండి స్టార్టింగ్ నుంచి ఇట్లాగా. ఓకే, డిజైన్ కంటిన్యూషన్ ఉంటుంది, బార్డర్ లాగా అనమాట. పళ్ళు దగ్గరికి వచ్చేసరికి మనకి ఫోర్ సైడ్స్కి ఈ డిజైన్ అనేది, ఫ్లోరల్ డిజైన్ అనేది యాడ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి డార్క్ కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్రౌన్ కలర్ అండి, కానీ ఈ కలర్ వచ్చినాయి అండి బుకింగ్స్. ఎన్ని వచ్చినాయిలేండి బుకింగ్స్ అయితే. ఈ డిజైన్ లాస్ట్ టైం వీడియోలో లేదు, ఇది ఇప్పుడు మాత్రమే, అంటే కొత్త లోకల్ వాళ్ళ కోసం తెచ్చానండి, ఆఫ్లైన్ వాళ్ళకి, వాళ్ళు తీసుకున్నారు. సో కాబట్టి ఒక్కటే పీస్ ఉందన్నమాట. ఇదిగోండి, ఇది వచ్చేసేం పళ్ళు పాటు, ఇది వచ్చి సారీ ఓవరాల్ లుక్ ఇది. ఇదేమో బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా అద్దరిపోయిందండి నిజంగా చెప్పాలంటే. ఇదిగోండి ఈ డిజైన్ కంటిన్యూషన్. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. ఇవి కూడా అంతేనండి. నేను only first starting twenty saris తెచ్చాను, తర్వాత మీరు నమ్మరండి ఒక ఫిఫ్టీ దాకా తెచ్చుంటాను. అంత మంచి రివ్యూస్, అంత మంచి అంటే అసలు తెగ కొనుక్కున్నారండి ఒక విధంగా చెప్పాలంటే. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, ఇది వచ్చేసి హ్యాండ్ పర్పస్ బోర్డరు. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇట్లాగా రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. ఇవి సెమీ జార్జెట్స్ అనమాట. ఏమండి ఒక్కసారి స్టార్టింగ్ నుంచి చూపించండి. కట్టు చెంగు వచ్చేసి మనకి కొంచెం ఒక హాఫ్ మీటర్ ప్లేన్ వస్తుందండి. ఇదిగోండి హాఫ్ మీటర్ ప్లేన్ వస్తుంది. ఇంకా అక్కడ నుంచి డిజైన్ స్టార్టింగ్. ఇంకో విషయం ఏంటంటేనండి, ఇది ఫ్యాబ్రిక్ వచ్చి ఇవి సూక్ష్మ లోపాలు కాదండి, ఫ్రెష్. బట్ కాకపోతే ఏంటంటే ఇవి మనకి యాంటిక్ అండి జరీ. ఒకసారి చూపించండి, యాంటిక్ జరీ అండి ఇది. ఇదేంటంటే నార్మల్గా మనకి గోల్డ్ కాదు, సిల్వర్ కాదు, యాంటిక్ జరీ. అంటే కొంచెం బ్లాకిష్గా ఉండి సూపర్గా ఉందండి, అంటే అంత క్లాస్గా ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ వచ్చి సెమీ జార్జెట్ అండి. ఇవే కడీ జార్జెట్ అని అమ్ముతున్నారు, ఇవి కడీ జార్జెట్ కాదు, ఇవి semi georgettes. Eight fifty plus shipping extra అండి. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. అలాగే వచ్చేసి ఇది వచ్చేసేమో పళ్ళు పార్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది మంచి గ్రీన్లో కూడానండి, బాటిల్ గ్రీన్లో కూడా డిఫరెంట్ కలర్ అండి. కొంచెం మనకి ఎట్లా చెప్పాలంటే నెమలి కంఠం గ్రీను, బాటిల్ గ్రీను కలగలిసిన గ్రీన్ అండి. ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇది చూడండి మనకి ప్రింట్ లాగా ఉంది, మొత్తం కూడా జెరీ వీవింగ్ అండి, అంతా కూడాను మొత్తం జెరీ వీవింగ్ అండి అంతా కూడాను. Okay, next red colour combination అండి, రెడ్ కలరు. ఓకే, ఇది పళ్ళు పాట అండి. సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ అలాగే వచ్చేసి ఇదిగోండి డిజైన్ ఇది. ఈ డిజైన్ ఫుల్గా అందరూ కూడా ఒకే డిజైన్ అడిగారండి. నేను ఫస్ట్ అయితే చూసుకోలేదు, కొన్ని అయితే బుకింగ్స్ కూడా క్యాన్సిల్ చేసుకున్నాను. తర్వాత నేను చూసానండి, ఇంచుమించుగా అన్నీ ఒకే డిజైన్ లాగా ఉన్నాయి, కాకపోతే కొంచెం మనకి ఫ్లో ఫ్లవర్ మార్పు ఉందండి, జస్ట్ ఫ్లవర్ మార్పు. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి శారీ అండి. శారీ చూడండి, ఇది బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి డిజైన్ ఇదండి. కొంచెం నాకు స్క్రీన్ షాట్ క్లారిటీగా పెట్టండి. ఎక్కువగా రెడ్ గ్రీనే ఉన్నాయండి, పింక్ కలర్ ఎల్లో కలర్ అయిపోయినాయి యాక్చువల్గా ఏంటంటే. ఓకే, నెక్స్ట్ ఓకే, ఇది డబుల్ బార్డర్ అండి. కింద వచ్చేసి బార్డర్ మనకి పెద్ద బార్డర్ వస్తుంది, కొంచెం హైట్గా ఉన్న వాళ్ళు ప్రిఫర్ చేసుకోవచ్చు, బాగుంది. నెక్స్ట్ అండి, ఇది సీ గ్రీన్, సీ గ్రీన్ అండి. వీడియోలో తెలుసుగా మనకి ఎప్పుడు ఉండే గొడవే, మన ఫోన్ సపోర్ట్ చేయదండి. ఈ కలరు బాగుంది కలరు, కాకపోతే కొంచెం బాగా లైట్గా కనపడుతుంది. ఇదిగోండి, ఇది కలర్ కాంబినేషను. ఇది వచ్చేసి మనకేమో బార్డర్ అనమాట. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా బుక్ చేసుకోండి. మిక్స్డ్ కలెక్షన్ అనమాట. ఈ కలెక్షన్ అయితే ఇంతవరకేను. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.